నమస్తే, నేను Chandu. Welcome to Prime9 Analysis. ఇక కొద్ది రోజుల క్రితం వైఎస్ షర్మిల కొడుకు రాజారెడ్డి ఎంగేజ్మెంట్ విషయాల్ని మనం చూసాం. అయితే రీసెంట్గా ఆమె కొడుకు రాజారెడ్డి వివాహం కూడా రాజస్థాన్లోని జైపూర్ ప్యాలెస్కి సంబంధించి జోధ్పూర్ ప్యాలెస్లో కూడా వివాహాన్ని ఘనంగా నిర్వహించారు. అయితే దీనికి సంబంధించి కొన్ని ఫోటోలు మాత్రమే ఇప్పుడు బయటకు వచ్చి, అది అంటే హల్దీ సెరమనీకి సంబంధించినటువంటి ఏదైతే ఫొటోస్ ఉంటాయో అటు వైఎస్ షర్మిల, రాజారెడ్డి, ఆమె కోడలు ప్రియా అట్లూరి. ప్రియా అట్లూరి గురించి మనం మాట్లాడుకుంటే కనుక ఆమె ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ప్రేమలో కాదేది అడ్డు అంటూ కూడా వాళ్ళిద్దరు ప్రేమ వ్యవహారానికి ఇరు ఫ్యామిలీస్ కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. మొత్తానికి వివాహం అయితే జోధ్పూర్ ప్యాలెస్లో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వివాహానికి కేవలం కుటుంబ సభ్యులు లేదా కుటుంబానికి కావాల్సినటువంటి సన్నిహితులు మాత్రమే హాజరయ్యారు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అంశం, కొన్ని ఫోటోలు అయితే బయటకు వచ్చాయి, పూర్తిగా పెళ్లికి సంబంధించినటువంటి ఫోటోలు బయటికి రాలేదు. వాళ్ళ కుటుంబ సభ్యులతో తీసుకున్నటువంటి ఒక స్నాప్, అదేవిధంగా హల్దీ సెరమనీకి సంబంధించినటువంటి రాజారెడ్డి, వైఎస్ షర్మిల, అదేవిధంగా ప్రియా అట్లూరి ఉన్నటువంటి ఫోటో బయటకు వచ్చింది ప్రస్తుతం. ఏదేమైనప్పటికీ కూడా వివాహాన్ని మాత్రం జోధ్పూర్ ప్యాలెస్లో అంగరంగ వైభవంగా చేశారు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అంశం, ఈ వివాహానికి రాజారెడ్డి మేనమామైనటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి హాజరు కాలేదు. దీనికి అనేక రకాల కారణాలు. అంటే నిశ్చితార్థ సమయంలో సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు, ఆమె వదిన భారతీరెడ్డి వచ్చినప్పుడు సరిగ్గా పట్టించుకోలేదు. హాస్పిటాలిటీ విషయంలో కొద్దిగా తగ్గి ఉన్నారు. అంటే దానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. కుటుంబ ఆస్తుల వ్యవహారాలు కావచ్చు, గతంలో నుంచి ఉన్నటువంటి వాళ్ళకి మాటలు అవి లేకుండా జరిగాయి. ప్రస్తుతం ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఏపీలో జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, అక్రమాలపైన, ప్రభుత్వం పైన తీవ్రస్థాయిలో మండిపడుతూ కామెంట్ చేస్తూ వస్తున్నారు. రీసెంట్గా డిఎస్సి విషయం కావచ్చు, ఇతర ఇతర అంశాల మీద ఆమె మాట్లాడుతూ వస్తున్నారు. అయితే అన్న వదిలిన బాణం ఇప్పుడు అన్నకే తిరిగి వెళ్ళి తగిలినట్లయింది. ఈ నేపథ్యంలో ఎన్ని గొడవలున్నా కూడా నిశ్చితార్థానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన సతీ సమేతంగా కూడా అక్కడికి హాజరు కావడం జరిగింది. అయితే ఈ విషయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని రిసీవ్ చేసుకున్నంతలా కూడా అన్నని రిసీవ్ చేసుకోలేదనేటువంటి కారణంతో ఆయన మ్యారేజ్కి హాజరు కాలేదనేది తెలుస్తోంది. అయితే కొన్ని రకాల పర్సనల్ రీజన్స్, మీటింగ్స్, సభల వల్ల ఆయన అటెండ్ కాలేదని చెప్తున్నప్పటికీ కూడా ప్రస్తుతం జనసేన టీడీపీనే కాదు, ఏపీలో వైఎస్ షర్మిల కూడా ఒక రకంగా ఇప్పుడు కొరకరాని కొయ్యగా మారింది సీఎం జగన్మోహన్ రెడ్డికి. ప్రశ్నాస్త్రాలు సంధిస్తోంది సీఎం జగన్మోహన్ రెడ్డి మీద. ఈ కారణాల వల్ల తర్వాత మొన్న నిశ్చితార్థానికి హాజరైనప్పుడు హాస్పిటాలిటీ విషయంలో, రిసీవ్ చేసుకునే విషయంలో ఆయన కొంత ఇబ్బంది పడినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆయన వివాహానికి హాజరు కాలేకపోవచ్చు అని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ వివాహం తర్వాత 18వ తారీఖు అయినటువంటి ఈ రోజున క్రైస్తవ సాంప్రదాయాన్ని బేస్ చేసుకుని కూడా కొన్ని రకాల ప్రార్థనలు, ఆశీర్వాదాలు వాళ్ళకి ఇవ్వబోతున్నారు. ఇక తర్వాత కుటుంబానికి తిరిగి వచ్చినాక పర్సనల్గా వెళ్ళి సీఎం జగన్మోహన్ రెడ్డి వాళ్ళని కలిసి విష్ చేస్తారని కూడా చెప్తున్నారు. మరి అది ఎంతవరకు జరుగుతుందో వేచి చూడాలి. మొత్తం మీద వైఎస్ షర్మిల కొడుకు వివాహం అనేది, రాజారెడ్డి వివాహం, ప్రియా అట్లూరి వివాహం అనేది రాజస్థాన్లోని జోధ్పూర్ ప్యాలెస్లో అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి కొంతమంది కుటుంబ సభ్యులు, ప్రముఖులు మాత్రమే హాజరయ్యారు. సీఎం జగన్మోహన్ రెడ్డి హాజరు కాలేదు. ఇక వివాహం అయిపోవడంతో కొద్ది రోజుల గ్యాప్ తర్వాత కూడా వైఎస్ షర్మిల ఏపీ రాజకీయాలకు సంబంధించి యాక్టివ్గా ముందుకు వెళ్ళబోతున్నారు. ప్రభుత్వంపై మరిన్ని ప్రశ్నలు సంధించబోతున్నారు. గతంలో ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు ఎన్నికలకు సంబంధించి ప్రచారంలో కూడా కేసీఆర్ పై ఏ స్థాయిలో విమర్శలు చేస్తూ వాళ్ళు అనుసరిస్తున్న వైఖరిని ఎలా ఎండగట్టారో, ఏపీలో కూడా జనసేన, టీడీపీతో పాటు వైఎస్ షర్మిల కూడా అలాంటి తీరునే కొనసాగించబోతున్నారు అనేది కూడా మనకి మొత్తం మీద జరిగినటువంటి ఇన్సిడెంట్ని బేస్ చేసుకుని అర్థమవుతుంది.